వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధోషమెత్తారు బిఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్ సర్కార్ తీవ్రమైన వేధింపులకు గురి చేస్తోందని మండిపడ్డారు మండల గ్రామస్థాయి నాయకులు తీవ్ర మానసిక క్షోభకు గురి చేస్తున్నారని కేటీఆర్ పేర్కొన్నారు జడ్చర్లలో కెటిఆర్ మీడియాతో మాట్లాడారు బిఆర్ఎస్ నాయకుల మీద కాంగ్రెస్ సర్కార్ కేసులు పెడుతోంది పార్టీ మారితే కేసు తీసేస్తాం పార్టీ మారకపోతే జైల్లో వేస్తామన్నట్లు ప్రవర్తిస్తున్నారు అని కేటీఆర్ హెచ్చరించారు ఇంకొక డిమాండ్ కూడా నేను చేస్తా ఉన్నా మర్చిపోయాను పిల్లల మీద కేసులు పెట్టారు ఈ పోరాటం చేస్తుంటే ఆ కేసులు కూడా బేషరత్ ఉపసంహరించుకోవాలి ఇక్కడ ఆస్మా అనే అమ్మాయి ఉంది ఆ అమ్మాయి అక్కడ ఒక పీసీఓ దగ్గర పోయి ఫోన్ చేసుకుంటుంటే ఇంటికి ఆ అమ్మాయి మీద కూడా మీరు ఇక్కడ ఏదో ముఖ్యమంత్రి గారో మంత్రి గారో వస్తున్నారు వారిని అడ్డుకోవడానికి మీరు ఇక్కడ వచ్చినారని చెప్పి ఆ అమ్మాయి మీద కేసు పెట్టినారు ఇట్లా ఎంతో మంది పిల్లల మీద కావాలంటే కేసులు మా మీద పెట్టుకొని మాకు అభ్యంతరం లేదు గారికి మోహమాటం ఎందుకని మేము అడుగుతా ఉన్నాం ఆల్రెడీ సుప్రీంకోర్టులో మ్యాటర్ ఉంది ఇవాళ కాంగ్రెస్ నాయకత్వం ఏమనుకుంటున్నదంటే ప్రజలను మీడియాను కోర్టులను కూడా న్యాయ వ్యవస్థను కూడా చిన్న చూపు చూస్తూ మేమేదో వీళ్ళతోని కొన్ని చిలిపి ఆటలు ఆడి ఏదో తప్పించుకోవచ్చు అన్న ధోరణిలో వ్యవహారం చేస్తా ఉన్నారు ఈ జిల్లాలో కూడా ఒక ఎమ్మెల్యే గారు పార్టీ మారినారు గద్వాలను మరి వారు ఏ పార్టీలో ఉన్నారంటే చాలా విచిత్రమైన పరిస్థితి ఎట్లా ఉందంటే ఇవాళ జీవితం అంతా రాజకీయం చేసిన పెద్దలు రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు అని మీడియా వాళ్ళు అడిగితే చెప్పుకోలేని ఒక దురవస్థలో ఉన్నారు నేరాంగీకారం అప్రూవర్ గా పిసిసి ప్రెసిడెంట్ గారు మారినారు అట్లాగే కడియం శ్రీయర్ గారు కూడా నేను కాంగ్రెస్ లో చేరాను అని స్పష్టంగా చెప్పారు కానీ ఆన్ రికార్డ్ మీడియాతోనే చెప్పారు కాబట్టి ఇంకా ఆయన చర్చించడానికి కానీ తర్కించడానికి కానీ పరిశోధించడానికి కానీ ఏమీ లేదు వెంటనే వారి మీద వేటు వేయాలని చెప్పి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం కోర్టు కోర్టు యొక్క ఆలోచనని గౌరవించాలని చెప్పి మేము మరి పిసిసి ప్రెసిడెంట్ ఆయన ఒక అర్రలో కూర్చుంటే మంచిది అంటే పిసిసి ప్రెసిడెంట్ చెప్తున్నాడు కృష్ణమోహన్ రెడ్డి మా పార్టీలో ఉన్నాడని మరి ఈయన నేను కాదంటున్నాడు అది స్వయంగా ఏం చెప్తున్నాడు నేను కండువా వేసుకున్నాను కాంగ్రెస్ కండువా కానీ నాకు సిగ్గు లేకుండా నేను బీఆర్ఎస్ లో ఉన్నానని చెప్తున్నాడా మరి బీఆర్ఎస్ బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కి ఎందుకు రావడం లేదు బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ శాసనసభ పక్షంతో ఎందుకు కూర్చోవడం లేదు బీఆర్ఎస్ లోనే ఉంటే బీఆర్ఎస్ ప్రోగ్రామ్లలో ఎందుకు పాల్గొనడం లేదు ప్రజలను పిచ్చివాళ్ళు అనుకుని ప్రజలను